రాత్రికాల ప్రార్ధన. నా చేయి పట్టుకుని నాకు నడకలు నేర్పించిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచిన తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమిస్తున్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నాకు శాశ్వత జ్యోతియు తేజస్సును అయిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. శాశ్వత ప్రేమతో కరుణించదనని వాగ్దానం ఇచ్చిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. పర్వతములు గతించినను నా కరుణ మాత్రము నిన్ను విడనాడదని నుడివిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. దావీదునకు వాగ్దానం చేసిన దీవెనలను మీకిత్తునని చెప్పిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నీ వలన నాకు కీర్తి కలుగును అని చెప్పి నన్ను హెచ్చించిన ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. నేను నిన్ను జాతులకు జ్యోతిగా నియమింతును అని వాగ్దానం ఇచ్చిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. నీ బిడ్డల మీదకి నా ఆత్మను పంపుదనని పలికిన ప్రభువా, మీకే స్తుతి స్తోత్రములు. నా కుడి ప్రక్కన నిలిచి నన్ను రక్షించువాడా, మీకే స్తుతి స్తోత్రములు. విశ్వాసమునకు కర్తయైన విశ్వసనీయుడా, మీకే స్తుతి స్తోత్రములు. ఆటంకములను తొలగించువాడా, మీకే స్తుతి స్తోత్రములు. మా పక్షమున పోరాడి జయమునిచ్చు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ఆనంద తైలముతో మమ్ము అభిషేకించు అభిషేకనాథుడా, మీకే స్తుతి స్తోత్రములు. దీర్ఘశాంతుడైన దేవా, దయాపూర్ణుడా, మీకే స్తుతి స్తోత్రములు. దీనులను లేవనెత్తి రాజుల సరసన కూర్చుండు పెట్టువాడా, మీకే స్తుతి స్తోత్రములు. మా సంతానమును మా బిడ్డల సంతానమును కూడా వృద్ధి చేయువాడా, మీకే స్తుతి స్తోత్రములు. నీ వాక్యము నా పాదములకు దీపముగా చేసిన దేవా, మీకే స్తుతి స్తోత్రములు. సకల ఆపదల నుండి మమ్ము కాపాడు దేవా, మీకే స్తుతి స్తోత్రములు. కృంగిపోయిన వారిని ఉద్ధరించువాడా, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభువా, మరి ఉదయకాలం నుండి ఈ రాత్రి సమయం వరకు కూడా నన్నును మమ్మల్ని మీ కాపుదల్లో ఉంచుకున్నందుకు మీకే స్తుతి స్తోత్రం తండ్రి. అయా నాయన, మేము చే ప్రతి పనిలోనూ ఇదేనో మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలయ్యా, స్తోత్రం తండ్రి. మరి ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభు. అయా నాయన, దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలను ముట్టుము తండ్రి. వారికి స్వస్థతను దయచేయం తండ్రి.
ఈ రాత్రి అంతా కూడా మాకు మంచి నిద్రను దయచేయం తండ్రి. అయ్యా నాయనా, నీ చిత్తమైతే మీ దర్శన భాగ్యం మాకు దయచేయం తండ్రి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి మా బిడ్డల్ని కాచి కాపాడండి ప్రభు. ఇవి అన్నీ కూడా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.